హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు స్వీట్ కలాకండ్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఈ విధంగా పక్కా కొలతలతో ఇంట్లోనే ట్రై చేసి చూడండి. అచ్చం మనం బయట కొనే స్వీట్ షాప్లో లాగా స్వీట్ కలాకండ్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతైనా మన ఇంట్లో వాళ్ళకి మన చేత్తో చేసి పెడితే ఆ తృప్తే వేరండి. ముందుగా స్వీట్ కలాకండ్ చేయడానికి అడుగు భాగం మందంగా ఉన్న కడాయిని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ముందుగా అందులో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ లైట్గా వేడెక్కాక ఇప్పుడు నేను తీసుకున్న లీటర్ పాలను అందులో పోసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే కలాకండ్ని చేయడానికి ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలను మాత్రమే తీసుకోండి. అప్పుడు మాత్రమే కలాకండ్ చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలు మొత్తం ఈ విధంగా పొంగే వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనం పాలు పోసిన 5 నుంచి 7 నిమిషాల లోపే పాలు మొత్తం ఈ విధంగా పైకి పొంగి వస్తాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గరిటతో ఈ విధంగా తిప్పుతూనే ఉండాలండి. మీరు ఎక్కడ కూడా స్టాప్ చేయకూడదు. ఒకవేళ చేశారంటే చాలా తొందరగా అడుగంటిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పాలు మొత్తం ఈ విధంగా సగం అయ్యే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న నిమ్మరసంలోకి ఒక 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు సగంగా అయిన పాలలోకి పోసుకొని కలుపుతూనే ఉండాలండి. ఎక్కడా కూడా స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెంచకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఈ విధంగా గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. నిమ్మరసం వేసిన 4-5 నిమిషాల తర్వాత పాలు మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా విరిగి కోవాగా మారిపోతుందండి. పాలు ఈ విధంగా విరిగిన తర్వాత అందులోకి చక్కెరని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 లీటర్ పాలకి 100 గ్రాముల చక్కెర వేసుకుంటున్నానండి. మీరు తీసుకున్న పాలను బట్టి చక్కెరని యాడ్ చేసుకోండి. మనం చక్కెర వేసిన 5-6 నిమిషాల తర్వాత కలాకండ్ మిశ్రమం ఈ విధంగా ఉంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని గరిటతో ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. ఈ కలాకండ్ చేయడానికి మినిమం ఒక 1 అవర్ టైం పడుతుందండి.
స్టవ్ దగ్గర నుంచి పక్కకి జరగకుండా గరిటెతో ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలంటే చాలా ఓపిక ఉండాలండి. కలాకండ్ మిశ్రమం ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు అందులో నేను 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల కలాకండ్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా వస్తుంది. నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఈ నెయ్యి మొత్తం కలాకండ్లో మెల్ట్ అయ్యే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. నెయ్యి మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిపోయిన తర్వాత మీకు లైట్ బ్రౌన్ షేడ్లో కావాలనుకుంటే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఇంకా కలర్ బ్రౌన్ థిక్ షేడ్ కావాలనుకుంటే మంటని ఇంకా 2-3 నిమిషాలు అలాగే ఉంచుకొని కలుపుకోండి. ఇప్పుడు కలాకండ్ని ఒక నెయ్యి రాసుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జెంటిల్గా ట్యాప్ చేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కలాకండ్ రెసిపీ రెడీ అయిపోయినట్లే.